హాయ్ వ్యూవర్స్, చూడండి, ఈ వీడియో ద్వారా నేను మీకు ఈ గచ్చకాయ చెట్టును చూపిస్తున్నాను. తర్వాత దీన్ని, ఈ యొక్క గచ్చకాయలను కానీ, తర్వాత ఆకులను కానీ, కాండాన్ని కానీ సేకరించే టైంలో ఖచ్చితంగా జాగ్రత్తలు అనేటివి తీసుకోవాల్సి ఉంటుంది. చేతులకు గ్లౌజులు అనేటివి వేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ చెట్టు అంతా కూడా ముళ్ళతోటి నిండి ఉంటుంది. ఈ గచ్చ కాయలను ఆల్రెడీ నేను ఒక వీడియో చేయడం జరిగింది. అందులో చూడండి గచ్చకాయలను ఏ ఏ సమస్యల్లో ఏ విధంగా వాడాలనేది, తర్వాత ఈ యొక్క గచ్చ ఆకులను ఏ విధంగా వాడాలనేది చూపిస్తాను ఇక ఈ వీడియో ద్వారా. ఈ గచ్చకాయలను చిన్నప్పుడు మేము బండకు గీసి చేతికి అంటించేవాళ్ళం, సుర్రుమని మండేది. పూర్వం పొలాలకు, తోటలకు కంచెలుగా నాటేవారు ఈ గచ్చకాయ చెట్టును, దొంగలు రాకుండా ఉండడానికి. ఈ చెట్టును అనేక వ్యాధులు నయం చేయడానికి పూర్వం నుండి ఆయుర్వేదంలో వాడుతూ ఉన్నారు. దీని కాయలు చూడటానికి ముత్యపు చిప్పల్లా ఉంటాయి. పలగొడితే అందులో నుండి రెండు మూడు గింజలు బయటకు వెళ్తాయి. ఇక ఈ గచ్చాకును ఆముదంలో వేయించి వృషణాల వాపుకు కడితే అండవృద్ధి తగ్గిపోతుంది. గచ్చ చెట్టు కాండం దంతాల వ్యాధులు ఉండేవారు, చిగుళ్ళ నుండి రక్తం కారేవారు ఈ కాండం యొక్క ముండ్లను తీసేసి ఆ కాండంతో పళ్ళు తోమితే సమస్త పంటి రోగాలు తగ్గుతాయి. ఈ గచ్చ పూల రసం ఒక మోతాదు తీసుకుంటే షుగర్ వ్యాధి, అతిమూత్ర వ్యాధి అతి సులువుగా తగ్గిపోతాయి. బట్టతలపై దీని పూలను లేపనం చేస్తే తిరిగి వెంట్రుకలు మొలుస్తాయి. కీళ్ళవాపు, నొప్పులకు దీని ఆకులను నూరి కట్టు కడితే సమస్యలు వెంటనే తగ్గిపోతాయి. దీని ఆకులు పైపూతగా నూరి పట్టు వేస్తే మొలలు అంటే అర్శమొలలు తగ్గిపోతాయి. అంతేకాదు, చర్మవ్యాధులు ఉన్నవారు కూడా వీటి యొక్క ఆకులను నూరి చర్మవ్యాధుల పైన పేస్ట్ లాగా ఆ యొక్క రసాన్ని పిండి రాస్తే చర్మ వ్యాధులు కూడా ఎంతో సులువుగా తగ్గిపోతాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.